God of masses Nandamuri Balayya హీరోగా బోయపాటి సీను దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా అఖండ 2. ఎన్నో అవాంతరాలు దాటుకుని డిసెంబర్ 12న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆలస్యంగా రేసులోకి వచ్చినప్పటికీ భారీ కలెక్షన్లు వస్తున్నాయి. తొలి రోజు ఈ సినిమా రికార్డు స్థాయిలో ఓపెనింగ్స్ రాబట్టింది. 50 కోట్లకు పైగానే తీసుకువచ్చింది. అఫీషియల్ రిపోర్ట్ కూడా వచ్చేసింది. ఇటు మేకర్స్ కూడా అఫీషియల్గా ప్రకటన ఇచ్చారు. ఈ సినిమా రెండో రోజు కలెక్షన్స్ గురించి చూద్దాం. 14 Reels Plus Entertainment, IVY Entertainment బ్యానర్స్పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట, ఇషాన్ సక్సేనాలు సంయుక్తంగా అఖండ 2 చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమాలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటించింది. బాలయ్య రెండో కుమార్తె నందమూరి తేజస్విని సమర్పకురాలుగా వ్యవహరించారు. ఈ సినిమాలో ఆది పినిశెట్టి విలన్గా నటించారు. బజరంగి భాయిజాన్ ఫేమ్ హర్షాలి మల్హోత్రా కీలక పాత్ర చేసింది. ఇక తమన్ సంగీతాన్ని ఇచ్చి తమ్మిరాజు ఎడిటింగ్, రాంప్రసాద్, సంతోష్ దేట్కేలు సినిమాటోగ్రాఫర్లుగా చేశారు. ఇక ఈ సినిమా బడ్జెట్ కూడా భారీగా జరిగింది. 200 కోట్ల మేర బడ్జెట్ అయినట్టు ఫిలిం నగర్ టాక్ వినిపిస్తోంది. అఖండ క్రేజ్ అలాగే బాలయ్య చరిష్మా కారణంగా ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ సూపర్గా జరిగింది. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఉత్తరాంధ్ర హక్కులే 13.5 కోట్ల రూపాయలు, గుంటూరు 9.5 కోట్లు, ఈస్ట్ వెస్ట్ గోదావరి కలిపి సుమారు ఈ సినిమాకి 15 కోట్ల మేర బిజినెస్ జరిగింది. ఇక బ్రేక్ ఈవెన్ టార్గెట్ గురించి చూసుకున్నట్లయితే రెస్ట్ ఆఫ్ ఇండియాలో 11 కోట్లు, ఓవర్సీస్ 15 కోట్ల రూపాయలు చొప్పున 145 కోట్లకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టు తెలుస్తుంది. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ కావాలంటే 150 కోట్ల రూపాయల షేర్, 300 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టాల్సి ఉంటుందంటున్నారు ట్రేడ్ అనలిస్టులు. 2200 థియేటర్స్లో గ్రాండ్గా విడుదలైంది ఈ సినిమా. ఇక ఈ సినిమా కలెక్షన్స్ అయితే అదిరిపోయాయి. తొలి రోజున ఈ సినిమాకి 55 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఓవర్సీస్ కలెక్షన్స్ కూడా ఒక రేంజ్లో వచ్చాయి ఈ సినిమా. ఇప్పటికే తొలి రోజు 59.5 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమాకి వసూళ్ల పరంగా. ఇక రెండో రోజు కూడా ఈ సినిమాకి 45 నుంచి 46 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఓవర్సీస్ కలెక్షన్స్ గురించి ఒక్కసారి చూసినట్లయితే నార్త్ అమెరికాలో ప్రీమియర్స్లోనే దుమ్ము దులిపేసింది ఇది. ఇక 230 సెంటర్లో సుమారు 4 కోట్ల రూపాయల మేర తీసుకొచ్చింది ఓవర్సీస్లో. నార్త్ అమెరికాలో అఖండ 2 సినిమాకి 1,13,00,000 రూపాయల వసూళ్లైంది. సో మొత్తంగా ప్రీమియర్స్తో కలిపి తొలి రోజు చూసుకున్నట్లయితే అమెరికాలోనే 5 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి నార్త్ అమెరికాలో. సో మొత్తానికి ఇది ఒక చరిత్రని చెప్తూ ఉన్నారు బాలయ్య అభిమానులు. మంచి పాజిటివ్ టాక్ వచ్చింది, అన్ని చోట్ల పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. బాలయ్య నట విశ్వరూపం వీకెండ్ కావడంతో అఖండ 2 సినిమాకి సాలిడ్ బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి. మొత్తానికి 100 కోట్ల క్లబ్లోకి అతి దగ్గరగా ఉంది ఈ సినిమా రెండో రోజు కలెక్షన్స్ ప్రకారం.